హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Raza properties. So ఎవరైతే సిటీకి దగ్గరలో హైవేకి పక్కన ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక పెద్ద ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది గజం కేవలం రెండు వేల అరవై మాత్రమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur to main bus stand నుంచి సుమారుగా పదిహేడు కిలోమీటర్ల దూరంలో ప్రత్తిపాడు మండలం నడింపాలెం విలేజ్లో ఎకరం అరవై సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చిందండి.
సో ఇది మనకి ప్రత్తిపాడు మండలంలో సేల్కొచ్చిన ల్యాండ్ అండి.
ఇది గజాలలో కూడా కన్వర్ట్ అయిన ల్యాండ్ అండి.
ఇది మొత్తము కూడా ఏడు వేల ఏడు వందల యాభై గజాలలో కన్వర్ట్ అయిన ఓపెన్ ల్యాండ్ అండి.
ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి ఐదు లక్షలకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి సౌత్ వైపు ప్రత్తిపాడు రోడ్డు ఉంటుంది, నార్త్ వైపు డొంక రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో మొత్తం ఎకరం అరవై సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.